సోనియా ఆకుల ఇప్పుడు ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. ఎందుకంటే Telugu biggest reality show Bigg Boss season 8 contestant అవ్వడం వల్లే. అలా అనడంలో ఎలాంటి సందేహం లేదని నేనంటాను కదండి. ఎందుకంటే సోనియా ఆకుల ఇంతకుముందు పెద్దగా పరిచయం ఉందో లేదో తెలియదు, కానీ ఈ సీజన్ 8లో కంటెస్టెంట్ అయిన తర్వాత అందరి నోట్లో నానిపోయింది. ముఖ్యంగా హౌస్లో ఉన్నన్ని రోజులు రకరకాలుగా హౌస్లోని కంటెస్టెంట్స్ వివిధ రకాలుగా కమెంట్లు చేస్తూ, ముఖ్యంగా విష్ణుప్రియకి ఈవిడకి మధ్య జరిగిన సంభాషణలు, సంఘటనలు అప్పట్లో పెద్ద హాట్ టాపిక్గా మారాయి. అలా హౌస్లో ఓ టఫ్ కంటెస్టెంట్గా తనదైన స్టైల్లో ఇక హౌస్లో నుంచి ఎలిమినేట్ అయిన తర్వాత ఈ షో ద్వారా ఆవిడకి మంచి హైప్ రావడమే మాత్రమే కాదు, ఫాలోయింగ్ని, ఫాలోవర్స్ని కూడా సొంతం చేసుకుంది. బీటెక్ వరకు చదువుకొని పలు వెబ్ సిరీస్లోనూ షార్ట్ ఫిలిమ్స్లో కనిపించింది. ఆ తర్వాత సినిమాలు అయిన జార్జ్ రెడ్డి, అంతేకాకుండా కరోనా వంటి సినిమాలలో సపోర్టింగ్ యాక్ట్రెస్గా కనిపించి పలు డైలీ టీవీ సీరియల్స్లో కూడా నటించింది. అంతెందుకు, మన బుల్లితెరపై ప్రసారమయ్యే పలు రియాలిటీ షోస్లో, డాన్స్ షోస్లో కూడా పాల్గొనడం వల్లనే తనకి biggest reality show Bigg Boss season 8లో పాల్గొనే ఛాన్స్ కూడా దక్కింది. మొత్తానికి హౌస్లో నుంచి ఎలిమినేట్ అయిన తర్వాత మంచి ఫాలోవర్స్ని సొంతం చేసుకున్న సోనియా ఇప్పుడు త్వరలోనే పెళ్లి చేసుకోబోతుందండి. పైగా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని రీసెంట్గా తనకి ఎంగేజ్మెంట్ జరిగిందని, తన ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని క్యూట్ మూమెంట్స్ని అందరితో షేర్ చేసుకోవడంతో ఇప్పుడు ఈ విషయం ఓ హాట్ టాపిక్గా మారింది. విషయం తెలిసిన వెంటనే సోనియాకి అందరూ కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెట్టేస్తున్నారు. మరి సోనియా ఆకుల ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్న ఆవిడ కాబోయే భర్త వివరాలేంటో తెలిస్తే నోరెళ్ళబెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, సోనియా ఆకుల ఎంగేజ్మెంట్ చేసుకున్న ఆమె కాబోయే భర్త పేరు యష్ వీరగోనేని. ఇతడి పూర్తి పేరు యష్పాల్ వీరగోనేని. ఇతడు వరంగల్కి చెందిన వ్యక్తి. అమెరికాలో కొంతకాలం పాటు సెటిల్ అయి ఆ తర్వాత సొంతంగా హైఫ్లై అనే ఓ ఎడ్యుకేషనల్ ఓవర్సీస్ కన్సల్టెన్సీని స్టార్ట్ చేశాడు. ఈ ఓవర్సీ కన్సల్టెన్సీ ఇతనికి హైదరాబాద్లోను, విజయవాడలోను, వరంగల్లోను, అమెరికాలో బ్రాంచ్లు కూడా ఉన్నాయి. అంతేకాకుండా దావత్ అనే యుఎస్ఏలో ఓ రెస్టారెంట్ని కూడా స్టార్ట్ చేశాడు. ఇలా ఇతడు ఓ వ్యాపారవేత్తగా రాణిస్తున్నాడు. గత కొన్నాళ్లుగా ఇతడితో స్నేహం, ఆ తర్వాత ప్రేమలో కూడా పడింది. మొత్తానికి పెద్దల అంగీకారంతో యష్ వీరగోనేనిని ఎంగేజ్మెంట్ చేసుకుంది. ఇదిలా ఉంటే యష్ వీరగోనేని వ్యాపారవేత్త మాత్రమే కాదు, ఇతడికి ఇంతకు ముందే పెళ్ళయి విడాకులు తీసుకుని సోనియాతో ప్రేమలో పడి రెండో పెళ్లి చేసుకోబోతున్నట్లుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అంటే సోనియా కాబోయే భర్తకి ఇంతకు ముందే పెళ్ళయి విడాకులు తీసుకున్నాడన్నమాట.
ఇలా రీసెంట్గా సోషల్ మీడియా కథనాలతో ఎన్నో రకరకాల విషయాలు సోనియా ఎంగేజ్మెంట్ తర్వాత వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే ఇలా లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. మరి ఏది ఏమైనప్పటికీ సోనియా త్వరలోనే ఓ ఇంటిది కాబోతోంది. మరి ఆమె రీసెంట్గా జరిగిన ఎంగేజ్మెంట్ ఫొటోస్ని మీరు కూడా చూసేసి ఆ జంటకి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెట్టేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.